అవును. ఆహ్, that was the beauty, sir. I feel in retrospect అలా ఆలోచిస్తూ కూర్చుంటే it's it's a lot of fun. But we know for a fact that shooting మధ్యలో ఆ వాతావరణంలో కొంచెం it's really
Yeah.
అన్న ఎప్పుడు ఏ Car వచ్చి గుద్దేస్తావు అని తెలియదు అన్న.
tricky. <chuckles> Yeah!
అసలు
Tension ఉందా?
చాలా
రోడ్ క్రాసింగ్
ఆ
రోడ్ రోడ్
పెట్టాడు.
టెన్షన్ వచ్చిందా మధ్యలో రోడ్
అయ్యో బాబోయ్.
రోడ్ క్రాసింగ్ డైరెక్ట్
క్రాసింగ్? అది నాకు సీన్ గుర్తుంది, నువ్వు నిజంగానే ఆపుతున్నావు.
అవునన్నా, అవును, నిజం నిజంగా
అవునవును.
సో వాళ్ళకి తెలియదు కెమెరా ఉందని.
Yeah!
తెలీదన్నా.
అది నిజంగా ఆపేవు నువ్వు, నిజంగా వెళ్ళావు.
అవునన్నా,
So no one knows the shooting లేదని తెలుసు,
No one knows.
అస్సలు అసలు ఎవరు తెలియదన్న.
అదే అర్థమవుతుంది. అది మధ్యలో సడన్గా ఏమన్నా వచ్చారా ఏంటి, నువ్వు అలా భయపడ్డావు ఒకసారి?
యా యా అన్న, అసలు ఆ చెన్నై రోడ్ల మీద నడవడం, బండి నడపడం అనేది అసలు మామూలు కష్టం కాదన్న.
బైక్ కూడా ఆ సూట్ కేసు, పెద్ద సూట్ కేసు, ఎదరో బ్యాగ్, ఒరిజినల్ అసలు ఏం లేదు.
ఓ దానికి కూడా కెమెరా పెట్టేసి చేస్తారా?
ఒరిజినల్ కెమెరా ఒక
చేసామన్నా.
Omni van.
వ్యాన్లో
ఒరిజినల్ అదే సిగ్నల్ దగ్గర ఆగి
ఆ! అదే. అదే.
అవునన్నా,
అవన్నీ
అవన్నీ ఒరిజినల్.
ముందు ఒక ఆమ్ని వ్యాన్ లో కారు పెట్టేసి డోర్ ఎత్తేసి చేసాం.
పెట్టేసి అది మూడు రోజులు ఎన్ని రోజులు చేశారు మొత్తం.
చాలా కష్టం. ట్రాఫిక్ ట్రాఫిక్లో ఆపి ఇక్కడ డైలాగ్ చెప్పి వెళ్ళడం అది చాలా కష్టం కదా.
దాదాపు లైఫ్ అండ్ డెత్ అన్న యాక్చువల్గా.
యా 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 మలేషియాలో ఒకసారి ఇలా చేసాం బిల్లాకి.
<chuckles>
ఆ లొకేషన్లో తీసుకుని కార్ డ్రైవ్ చేయాలి, రెడ్ కార్. అది car is much easier than bike.
Yeah!
And అమ్మాయి అండ్ లగేజ్ అది చాలా కష్టం. సిగ్నల్ ఆపి అక్కడ డైలాగ్ చెప్పడం, నాకు డైలాగ్ లేదు దాంట్లో. So yeah it was very tough. అంటే నీకైతే ఇంకా చచ్చి ఊరుకున్నట్టు అయితే.
అయ్యో బాబోయ్, అసలు నాకు చెన్నై రోడ్లు అంటే కొంచెం చిన్న ఒక ట్రామా ఉందన్న.
Yeah yeah yeah
బండి మీద మొత్తం తిరిగేశారు. Almost three days shoot చేశారు.
yeah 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 yeah
అంటే song ఉంది, ఆ సాంగ్లో ఇల్లు రెంట్ కోసం తిరిగే అన్నీ కూడా బైక్ మీద ఒరిజినల్ డ్రైవింగ్. ఆ సూట్ కేసు ఓ bag పెట్టుకుని
yeah so ఇప్పుడు బట్ ఆ సౌండ్లో ఇక్కడ here his voice
Yes, sir.
Yeah
Yeah!
గట్టిగా గట్టిగా మాట్లాడాడు.
Yeah! ఓయ్ గట్టిగా మాట్లాడేవాళ్ళం.
యా యా గట్టిగా మాట్లాడేవాళ్ళం అన్న.
Yeah!
అండ్ అది కూడా ప్రాక్టీస్ చేస్తామన్న.
Practice. Before we'll practice everything sir.
అది కూడా Before practice. దానికి కూడా బండి వేసుకుని ముందర తిరిగారు.
సేమ్ టెక్నికల్ టీమ్ ఎవరు ఉన్నారో అందరూ కెమెరామెన్ బట్టి అందరూ will go. <chuckles>
అందుకే రియల్ ఫీల్ వచ్చింది. యాక్టర్స్కి కష్టమే కానీ బట్ టోటల్ ఫిల్మ్కి చాలా హెల్ప్ అవుతుంది.
అండ్ డెఫినెట్గా యాక్టింగ్ వైజ్ కూడా ఒక చిన్న హై అన్న అది.
యా యా ముందు ఎప్పుడు చేయలేదు అలాగ నువ్వు?
అంటే లేదన్న, అంతకు ముందన్నీ control అట్మాస్ఫియర్సే, ఇది అసలు ఇది కొంచెం కొత్తగా చేసినట్టే.
Yeah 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 so okay okay okay
I feel like even nature forced us to be real, sir.
yeah yeah
ఎందుకంటే all the rain sequences that we had planned, full preparation వెళ్తే విత్ the water tanks వర్షం.
అదంతా కూడా Original rain,
<chuckles> Yeah!
Original. Yeah!
oh
అది సీక్వెన్స్ ఉంది కదన్న, ఫస్ట్ కిస్ సీక్వెన్స్, అది actually original rain అన్న.
yeah
Original rain.
మేము ప్లాన్
మేము రెయిన్
oh
చేసుకుంది రెయిన్, రెయిన్ పడింది ఆ రోజు.
సెటప్ అన్ని పెట్టి రెడీగా ఉంటే heavy rain పడింది.
so nature support చేసింది అయితే.
అవునా అసలు.
యాహ్! <chuckles>
ఇది ఈ విషయంలో కెమెరామెన్ అసలు
అవును.
Yeah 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 cameraman support చెప్తే చేయలేము అలాంటి
super support.
అయ్యో
scene.
Yeah! Yeah! Sir.
Yeah
Dinesh is superb.
Dinesh Purushottam అతను even before twenty days practice అప్పుడు కూడా ఆయన ఉన్నాడు, cameraman కూడా ఉన్నాడు
yeah
అవును.
Every day
oh super, oh
He'll be beside always.
always.
super, very nice.
Sir, మీరు విజయవాడలో పునుగులు ఎప్పుడైనా ట్రై చేసారా? <chuckles>
<chuckles>
<laughs>
యా, నాకు విజయవాడ పునుకులు చాలా ఇష్టం యాక్చువల్లీ. ప్రమోద్ వాళ్ళ ఇంటి దగ్గరే ఉండేది. ఒక సమ్మర్ హాలిడేస్ ప్రమోద్ నేను best friends, like cousins and best friends.
ఆ!
So Pramod ఇంటి పక్కనే ఉండి, సో వాళ్ళ ఫాదర్ మమ్మల్ని వెస్పా మీద కూర్చుని పెట్టి ఫ్రంట్ సీట్లో, నేను front seat, Pramod back, and full speed వెళ్ళేవారు ఆయన వెస్పా మీద. వెళ్ళి ఆ పునుకుల దగ్గర తీసుకెళ్తే అసలు still I remember that. Vijayawada వెళ్ళినప్పుడు అరే సార్ కార్లో కూర్చుని మెల్లగా పునుకులు తిందామా అని. అది టూ గుడ్. నేను అసలు అలాంటి పునుకులు ఎక్కడ తినలేదు లైఫ్లో.
Yeah
అవునవును.
స్మాల్ చిన్న దాంట్లో పెట్టి దాని మీద చట్నీ వేసి, ఇంకా నాకు వాటర్ వస్తుంది.
చిన్నగా. అవునవును. <laughs>
బజ్జీలు అన్నీ సూపర్, కానీ ఆ పునుకులు మాత్రం ఎక్సలెంట్, అసలు excellent and excellent.
Punugulu is an emotion, sir.
Yeah, it is it is seriously. Every every ఒక ఊరికి ఒక ఫుడ్ ఏదో స్పెషల్ ఉంటుంది కదా.
yeah yeah
నేను ఇంకా వాటర్ వస్తుంది. <laughs> టూ గుడ్ అసలు. మళ్ళీ అలాంటివి ఎప్పుడు తినలేదు. సో విజయవాడ దారిలో వెళ్ళినప్పుడు, షూటింగ్ వెళ్ళినప్పుడు అక్కడ ఆగి పునుకులు తిందామంటే నేను అన్ని నైట్ ట్రావెల్ చేస్తాను. ఇప్పుడు నైట్లో పునుకులు ఉండవు కదా నా బా అనుకుని మళ్ళీ.
అన్న మా అందరికీ బుజ్జిగాడు అనేది అసలు ఐకానిక్ అన్న, ఎమోషన్. కానీ నేను మిమ్మల్ని కలిసినప్పుడల్లా ఇది చెప్దాం అనుకున్నా, నాకు ఏక్ నిరంజన్ ఫేవరెట్ అన్న. నాకు నిజంగా ఏక్ నిరంజన్ అంటే పిచ్చి. ఎందుకంటే చోటు క్యారెక్టర్లో యాటిట్యూడు అది అది అదొక ఇర్రిప్లేసబుల్ యాటిట్యూడ్ అన్న. చాలా అండర్ రేటెడ్ జెమ్ అన్న ఏక్ నిరంజన్ అనేది. అంటే మీ డ్రెస్సింగ్ ప్యాటర్న్ అయి ఉండొచ్చు, నాకు చాలా ఇష్టం అన్న. మీరు ప్లెయిన్ షర్ట్ వేసి టోన్ డెనిమ్ వేసి కింద స్నీకర్స్ వేసారు అప్పుడు, అండ్ అది అసలు అండ్ హ్యాండ్ cups ఉండేవి, మీరు bounty Hunter కాబట్టి దాంట్లో.
Yeah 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 yeah
so అది అసలు ఐకానిక్ అన్న. అండ్ పర్టికులర్గా మీ డైలాగ్ డెలివరీ ఆ సినిమా అసలు నాకు పిచ్చి అన్న ఆ సినిమా అంటే.
<laughs>
సో నేను నాకేమనిపించింది అంటే బేసిక్లీ మీవి చాలా డైలాగ్స్ ఉంటాయి కదా, ఫర్ ఎగ్జాంపుల్ దాంట్లో పర్టికులర్ నాకు చాలా ఇష్టమైంది నన్ను ఇలా కొట్టే దమ్ము ఎవరికైనా ఉందా, లేకపోతే మళ్ళీ నేనే ట్రై చేయాలి, అది నాకు అసలు నాకు పిచ్చి అన్న.
yeah yeah yeah
అంటే ఆ యాటిట్యూడ్ అది మ్యానుఫ్యాక్చర్ చేయలేమన్నా, it has to be there.
yeah yeah
And నాకేమనిపించిందంటే
నాకు చాలా హ్యాపీగా ఉంది నువ్వు ఏకం గురించి చెప్తుంటే.
<laughs> సో బేసికలీ ఏక్ నిరంజన్ మీ మెమరీలో what does what does it hold అన్న అప్పుడు మీకు మీకు అప్పుడు చేస్తున్నప్పుడు?
యా, అంటే పూరి గారి లాగా ఎవరు రాయలేదు. నేను బుజ్జిగాడు నాకు ఆయన చెప్పినప్పుడు క్యారెక్టర్ నాకు పిచ్చెక్కిపోయింది. నాకు టెన్షన్ ఏ వచ్చిందంటే ఇది ఎలా చేయాలరా బాబు, నేను ఎప్పుడు చేయలేదు ఇలా. కాకపోతే ఈ రాసిన విధానం నేను నేను మర్చిపోయి, నేను బుజ్జిగాడు ఎవరితో మాట్లాడినా బుజ్జిగాడు క్యారెక్టర్ గురించి మాట్లాడుతూ ఉండేవాడిని, మర్చిపోయి. అంటే సూపర్ ఎక్సైటెడ్ నేను అసలు బుజ్జిగాడు క్యారెక్టర్ గురించి.
యా
సో పూరి గారితో ఆయన క్యారెక్టరైజేషన్ మళ్ళీ ఎవడో లేడు అలాంటి వాడు అని నేను నెక్స్ట్ యాజ్ ఏక్ నిరంజన్ చేసాం. నువ్వు చెప్పిన డైలాగులన్నీ చెప్తుంటే అసలు నాకు ఆయన ఆయనలో ఎవడు రాయలేడు. It's his writing, the character designing what Puri garu అలా ఎవడు లేడు ఇండియాలో, వరల్డ్లో లేడు. అదొక డిఫరెంట్ మనిషి అది. ఆ క్యారెక్టర్ ఆయన ఆయన ఆయనే రాయగలడు, మళ్ళీ రాయకపోయినా ఆయనే రాయ, ఎవడు ఇమిటేట్ చేయలేడు అది. సో నువ్వు అంత స్ట్రాంగ్ డైలాగ్ ఒక యాక్టర్ చెప్తే న్యాచురల్గా వచ్చేస్తుంది అంతే.
మీరు దాంట్లో సోను సూద్ దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా సూపర్ ఉంటుంది అన్న.
అండ్ ఆహా
ఏ ఎవరన్నా కొట్టారంటే సార్ I'm చోటు, నేనే సార్ కొట్టిందంట. అది అసలు
<laughs> నాకు ఏక్ నిరంజన్లో చాలా ఫేవరెట్ ఏంటంటే ఏడుస్తూ ఉంటాడు కదా, ఏంటి మగోళ్ళు ఏడుస్తారా అంటే ఏ ఎవడన్నా ఏడుస్తాడు <laughs> బాధ, అది భలే రాసేది అనిపించింది ఆయన. అది నువ్వు అన్న డైలాగ్ లైక్ విలన్ డైలాగ్స్ కూడా చాలా బాగుంటాయి ఆ సినిమాలో.
ఓ యా
దాన్ని దబాంగ్ ఆటల్లో కూడా పెట్టారు ఏక్ నిరంజన్ డైలాగ్స్.
అవును తీసుకెళ్ళి పెట్టారు. Yeah yeah
Yeah, Sonu Sood phone చేసి పూరి గారికి can I use it in ఒక హిందీ ఫిల్మ్లో యూజ్ చేస్తారంటే ఈయన కూల్ కదా చేసుకోమన్నారు. దబాంగ్లో కూడా పెట్టాడు హీరో, అది ఎవర్రా విలన్ వాడారు.
అవునన్న, యా యా సేమ్ సోను సూద్ గారు చెప్పినట్టున్నారు దబంగ్లో కూడా.
యా సేమ్ సోను సూద్ ఆయన ఫోన్ చేసి అడిగి పెట్టాడు.
ఓ సూపర్ సూపర్.
ఆయనలో ఎవడు రాయలేడు అంతే, ఇంకంతే.
మీ మీరు స్టైలింగ్ ఎలా డిసైడ్ చేస్తారన్న? అంటే ఈ క్యారెక్టర్కి ఇది సెట్ అవుద్ది అని, because every film డార్లింగ్కి లూజ్ షర్ట్లు వేసారు.
Yeah
Chhatrapati టైంలో two buttons చెప్పేసి ఆబ్వియస్గా shell ఉంటుంది.
yeah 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 yeah
so each character మీరు వేసుకున్న ప్రతి సినిమాకి అఫ్కోర్స్ సాహోకి there was something else.
yeah yeah yeah
How do you decide on that?
డెఫినెట్గా డైరెక్టర్ అండ్ కాస్ట్యూమ్ డిజైనర్ కూడా. బట్ ఏదో ఒక ఎఫర్ట్ పెట్టాలి ఒక సినిమాకి అనేది కొంచెం పుష్ చేస్తాను నేను కూడా. సో బాస్కి అప్పుడు డార్లింగ్ అప్పుడు అడిగాం, అరే ఏం చేద్దాంరా ఇది ఫస్ట్ రిస్క్ చేస్తున్నావు లవ్ స్టోరీ, ఇది ఆడితే ఆడాలి ఎలాగైనా, కానీ కరుణాకర్ గారు మీద కాన్ఫిడెన్స్, కానీ నేను ఛత్రపతి తర్వాత లవ్ స్టోరీ చేస్తే చూస్తారు లేదో టెన్షన్ ఉంది. సరే ఇది కొంచెం జాగ్రత్త చేయాలరా, మనం రిస్క్లు వద్దు, ఆల్రెడీ ఒక రిస్క్ చేస్తున్నా వద్దు అని ఆడు ఒక ఒక డ్రెస్ ఏదో చూపించాడు, చూపిస్తున్నాడు వేరే డిఫరెంట్. ఈ లూజ్ డ్రెస్ ఏంట్రా బాగుంది అన్నాను. ఇది చేద్దామా డార్లింగ్ అన్నాడు బాస్కి. అంటే కొంచెం రిస్కే కానీ వెళ్ళిపోదాంరా అన్నాను. చేసేద్దాం డార్లింగ్ బాగుంటుంది, నీ హైట్కి బాగుంటుంది అన్నాడు. నువ్వు కాన్ఫిడెంట్గా ఉన్నావు కదా అని, ఎందుకంటే ఇది చూపిస్తే ఎవడో ఇంపాసిబుల్ అదే యాక్సెప్ట్ చేయడం. కరుణాకరణ్ గారు సూపర్ కానీ బట్ నార్మల్గా ఎనీ ఫిలిం ఒక డైరెక్టర్కి వెళ్ళి లూజ్ డ్రెస్లు నేను వేస్తానంటే ఇదేంటి మీరు టైట్ వేయాలి, మీరు ఇలా ఉండాలి అంటారు కదా బేసిక్లీ.
Yeah
కానీ లక్కీలీ కరుణాకర్ గారు యాక్సెప్ట్ చేశారు. కానీ మేము అనుకున్నాం అంత ఈజీగా యాక్సెప్ట్ చేయరు, కానీ మేము ధైర్యం చేసి చేస్తాం. అదొక స్టైల్ అంతే.
అది మేము చాలా మోసపోయాం అన్న, మీరు వేసుకున్న బట్టలన్నీ కొనేసుకొని, అవి మీరు వేసుకున్నారు కాబట్టి బాగున్నాయి, మేము వేసుకున్న మా మీద ఎలాడుతున్నాయి అవన్నీ లూజ్ షర్ట్లు.
అంటే అది అదొక అదొక యా దాన్ని కరెక్ట్గా వేయాలి. లూజ్ డ్రెస్ మాత్రం జాగ్రత్తగా వేయాలి.
యా
నీకు బాగుంటుంది, నువ్వు టాలే కదా. కాకపోతే అది అప్పుడు అప్పుడు ఎక్కడ చూడలేదు కదా, సో అది అది కొంచెం మనం వేసుకుంటే రిస్క్, జనాలకు తొందరగా అందరూ ఏంటి అంత లూజ్గా ఉంది, అక్కడ లూజ్ ఉంది, ఎక్కిస్తా లూజ్ ఉంది, ఇది లూజ్ ఉంది, అది ఉంది.
యా యా అసలు
కావాలని దానికి ఒక క్యారెక్టర్ పెట్టాం. ఆ loose జారుతా ఉంటే బస్కి జా- ఒకటి జారు ఇలా పెడదాం, దాన్ని లేపుతూ ఉంటాను ఒకటి, ఒకటి ప్యాంట్ లేపుతూ ఉంటాను.
Yeah yeah yeah
కావాలని దానికి ఒక డిజైన్ చేసాం. యా నువ్వు అడిగితే యా అది అప్పుడు ఆ టైంలో రిస్క్ అది.
క్రేజీ. ఇప్పటికే అజయ్ అని అడుగుతుంటాను ఇప్పటికీ, అంటే నాకు ఇప్పుడు అన్న ఇప్పుడు ప్రభాస్ అన్న ఏ షర్ట్ కొంటున్నారు, ఇప్పుడు షాపింగ్కి వెళ్తే ఏం షాపింగ్ చేస్తారు, ఆయన షాపింగ్ స్టోరీలు అని చెప్పేవాడు. Because నాకు ఆయనే ట్రెజర్ ట్రోవ్ ప్రభాస్ అన్న స్టోరీస్.
అజయ్కి నాది ఒక స్టోరీ ఉంది, చెప్పొచ్చా లేదో తర్వాత కావాలంటే ఎడిటింగ్లో తీసే, నచ్చకపోతే తీసే.
చెప్పండి అన్న, పర్లేదన్న చెప్పండి అన్న.
ఏం డార్లింగ్, దానికే ఉంది.
అజయ్ ఏంటంటే ఆ, ఏ సినిమాకి రాదు మన బుజ్జిగాడు డార్లింగ్, బుజ్జిగాడికే మిలాన్ వెళ్ళాం.
బుజ్జిగాడే, బుజ్జిగాడికే షాపింగ్ Milan correct.
Bujjigadu dressing చింపేయాలని డిసైడ్ అయ్యాం. సరే ఎక్కడ బాస్కిని అడిగాను, బెస్ట్ వరల్డ్స్ బెస్ట్ ప్లేస్ చెప్పు బాస్కి అండి. మిలాన్ is the best అన్నాడు. Okay will go to Milan. So Milan వెళ్ళాం, అజయ్ మేము అందరూ వెళ్ళాం.
ఆ.
వెళ్ళి నేను షాపింగ్ సూపర్ ఫాస్ట్, అంటే కంగారు వచ్చేస్తుంది. అంటే ముగ్గురు ఫ్రెండ్స్, ఒకళ్ళు క్రెడిట్ కార్డ్ బిల్ కడతా ఉంటారు, ఒకడు నేను వేరే షాప్కి వెళ్ళిపోతాను ఆ టైంకి.
క-
వేసుకుని ఇప్పి అది సూపర్ ఫాస్ట్. ముప్పై షర్ట్లు ఉంటాయి. అంటే ఇప్పుడు షర్ట్లు వేయట్లేదు అసలు, ఇప్పుడు ఆ బతుకు ఎక్కువైపోయినట్టుంది. ముందు అట్లీస్ట్ వేసుకుని ఇప్పుడు వేసుకోవట్లేదు, అది ఇది దాన్ని ఇప్పుడు ఇంకా ఫాస్ట్. సో ఆ ఫాస్ట్లో నేనంటే దాని మీద ఉంటాను. నేను బాస్కి అమ్మ ఈ డ్రెస్ బాగుంటుందా, ఇది బాగుంటుందా, అది బాగుంటుందా అని ఆలోచిస్తున్నాం. అజయ్ వచ్చి పాపం హెల్ప్ చేద్దాం. నేను నాకు షాపింగ్ ఎక్కువసేపు కూర్చుని దాన్ని గంట సేపు చూసి ఆ టైప్ కాదు నేను. ఆ, బాగుంది తీసే, బాగుంది బాగుంది, ఆ, ఓకే ఇవన్నీ వేసి ఇవన్నీ వేసి అంటే నేను అదేంటిది డ్రెస్సింగ్ రూమ్లో ఎంత గొప్ప ఉంటుంది, ఇలా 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 దాటుకుని రావాలి, ఆ- అన్ని అన్ని వేసుకుంటాను. సో అజయ్ పాపం ఏదో హెల్ప్ చేద్దామని వచ్చి మంచి మిలాన్లో ఎక్కడో అయినారా, మిలాన్లో ఎక్కడో ఏదో షాప్లో ఉన్నాం.
ఆ, మిలాన్లోనే, మిలాన్లోనే షాపింగ్ షాప్లో.
బాస్కి నేను టప టప త్రీ డేస్ ఉంది, టప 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 చేయాలి ఫాస్ట్గా. నేను ఆ ఇది అన్నాను. పాపం అజయ్ వచ్చి డార్లింగ్ ఇది బాగుంది అన్నాడు. ఓకే డార్లింగ్ అది బాగుంటే అది పెట్టే డ్రెస్సింగ్ రూమ్లో అన్నాడు. కానీ ఎంతో కదా అజయ్, ఇది కూడా బాగుంది అన్నాడు. ష్, నా ఫ్లో మిస్ అయిపోతుందని సరే డార్లింగ్ అది కూడా పెట్టే షోరూమ్, ఇదైతే అదిరిపోద్ది అన్నాడు. అప్పుడు నేను కొంచెం ఇచ్చాను కొంచెం, అజయ్ సినిమా షూటింగ్ టైం లేదు, టూ డేసే ఉంది, ఏం చేయాలో బాస్కిలు ఏం చేస్తాం నువ్వు అంటే కొంచెం గట్టిగా ఇచ్చాను. బయటికి వెళ్ళిపోయి షాప్ బయటికి వెళ్ళి నాకెందుకు, నాకు ఏదో హెల్ప్ చేద్దాం అనుకున్నాను, నాకెందుకు నాకెందుకు. తర్వాత వీళ్ళందరూ చెప్తున్నారు అజయ్ నేను ఇది చేసేవా తిట్టేసేవా అంటే మరి ఏం చేయమంటావు, టైం లేదు.
అవును.
అజయ్ ప్రతి షర్టు చూసి ఆపుతున్నాడు, పది షర్ట్లు చూపించాడు, నాకు అంత టైం లేదు. నాకెందుకు నాకు
కానీ ఆ ట్రిప్ సూపర్ ఎంజాయ్ చేసాం డార్లింగ్, అసలు మామూలు ట్రిప్ కాదు అది.
యా యా మేము ఎక్కడి నుంచి వెళ్ళాం? మేము బెల్జియం, ప్యారిస్, ప్యారిస్ వస్తే టైర్డ్ అయిపోయాం కదా అప్పటికి.
బెల్జియము, ప్యారిస్, స్వి- ఆ, స్విస్,
బెల్జియం, ఆమ్స్టర్డామ్, ప్యారిస్ వచ్చేసరికి టైర్డ్ అయిపోయి బయటికి కూడా వెళ్ళలేదు.
ఆమ్స్టర్డాము. టైర్డ్ అయిపోయి బయటికి కూడా వెళ్ళలేదు. ఓన్లీ ఒకసారి ఆ ఈఫిల్ టవర్ మాత్రం ఒకటే చూసాం అంతే.
టూ టూ డేస్ ట్రిప్ ఫాస్ట్గా వెళ్ళాం.
ఇక ప్యారిస్లో ఏం చూడలేదు, అది ఒకటే చూసాం.
<laughs> యా, చాలా ఫాస్ట్ ట్రిప్ వేసాం. అది రాంగ్ రాంగ్ స్విట్జర్లాండ్ కరెక్టే, బెల్జియం, స్విట్జర్లాండ్, నేను ఇంటర్లాకెన్ సైకిల్.
స్విట్జర్లాండ్ అన్నీ, ఇంటర్లాకెన్. యాక్చువల్లీ ఇంటర్లాకెన్ చాలా బాగా ఎంజాయ్ చేసాను. సైక్లింగ్ అన్నీ భలే. ట్రైన్లోనే తిరిగేవాళ్ళం మేము అన్ని అన్నీ ట్రైన్స్లో వెళ్ళిపోయేవాళ్ళం.
Yeah, it's beautiful trip that was.
అసలు super trip అది.
అన్న నేను ఒక షాకింగ్ న్యూస్ విన్నానన్న. అంటే మీకు కొంచెం ఓవర్ అనిపించినా, మీరు నన్ను కొట్టినా తిట్టినా సరే నాకు లైట్గా ఓవర్ అనిపించింది అన్న. అంటే ఏంటి వేరే స్టేట్స్ నుంచి కూడా స్విగ్గీ చేసుకుంటున్నారని బయట టాక్.
అందరూ నా ఫుడ్ గురించి, రాజమౌళి గారు, నువ్వు అందరూ. యా, నేను అప్పుడప్పుడు వేరే స్టేట్ల నుంచి కూడా స్విగ్గీ తెప్పిస్తాను. యా, సో బాంబేలో షూటింగ్ ఆదిపురుష్ చేస్తున్నాం. చేస్తుంటే ఓం రావుత్ అందరూ కూర్చున్నాం. అందరూ అదే చీట్ మీల్ ఆ రోజు. సీరియస్ స్పెషల్ ఏం చేద్దాం, బాంబే కాదు నీకు స్పెషల్ ఫుడ్ తెప్పిస్తా అన్న. ఏం తెప్పిస్తానంటే చెన్నై చెన్నై ఫుడ్ తెప్పిస్తా అన్న. ఓకే అయితే చెన్నై ఫుడ్ అని చెప్పి వెయిట్ చేస్తున్నాడు. టెన్ అయింది, నైన్ అయింది, ఏంటిది ఫుడ్ రావట్లేదు, నువ్వు ఇవన్నీ తినకు, ఈరోజు చెన్నై ఫుడ్ తినాలని. సరే ఓకే వెయిట్ చేస్తున్నా. టూ అవర్స్ అయింది, త్రీ, ఇంకా ఇంకెంతసేపు అన్నాడు. ఉండు మరి రావాలి కదా, వస్తుందండి. ఎక్కడి నుంచి వస్తుంది అంటే చెన్నై నుంచి వస్తుంది. చెన్నై నుంచి రావడం ఏంటి ఫుడ్?